జీవితంలో జీరో నుంచి మొదలుపెట్టి హీరోగా మారితే వచ్చే కిక్కు ఇంకేం చేసినా రాదు. తాజాగా హైపర్ ఆది విషయంలోనూ ఇదే జరుగుతుంది. మనోడు పదేళ్ల కింద యూట్యూబ్లో చిన్న చిన్న వీడియోలు చేసుకునేవాడు. బీటెక్ పూర్తి చేసి ఏం చేయాలో తెలియక సాఫ్ట్వేర్ సైడ్ కొన్ని రోజులు వెళ్లి ఇలా సినిమా రంగం వైపు వచ్చాడు. ఇక్కడికి వచ్చాక టాలెంట్తో పాటు లక్ కూడా లాగి తన్నేసరికి దెబ్బకు స్టార్ అయిపోయాడు ఆది. తనదైన పంచులతో పిచ్చెక్కించే ఆది బుల్లితెరపై సక్సెస్ అయినంతగా ఎందుకో తెలియదు కానీ వెండితెరపై మాత్రం సక్సెస్ కాలేకపోయాడు. మనోడు కేవలం నటన మాత్రమే కాదు, రాజకీయాల్లోనూ అప్పుడప్పుడు పంచులు వేస్తూ ఉంటాడు కాబట్టి ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలోనూ వైరల్ అవుతూనే ఉంటాడు. ఇప్పుడు కూడా ఆయన ఇంటిపై, ఆస్తులపై వార్తలు ట్రెండ్ అవుతున్నాయి. జబర్దస్త్ కామెడీ షోలో రెమ్యూనరేషన్స్ చాలానే ఉన్నాయి. ఒక్కొక్కరికి లక్షల్లోనే పారితోషికాలు అందుతున్నాయి. మలయాళ సినిమాలకు ఏమాత్రం తక్కువ కాకుండా రెమ్యూనరేషన్ ఇస్తోంది. మరోవైపు కేవలం జబర్దస్త్ మాత్రమే కాకుండా అదే కమెడియన్లతో శ్రీదేవి డ్రామా కంపెనీతో పాటు మరికొన్ని ఈవెంట్స్ కూడా ప్లాన్ చేస్తున్నారు. అలా నెలకు సుడిగాలి సుధీర్, హైపర్ ఆది లాంటి కమెడియన్లు లక్షల్లో సంపాదిస్తున్నారు. వాళ్ళ సంపాదన చిన్న సైజ్ హీరోల మాదిరే ఉంటుందనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఏడాదికి కోట్లకు చేరిగిపోయింది వీళ్ల సంపాదన. ఈ మధ్య ఈటీవీలో జరిగిన ఓ ప్రోగ్రాంలో తనకున్న ఆస్తుల గురించి కూడా ఓపెన్ అయ్యాడు హైపర్ ఆది. తను చదువుకునేప్పుడు చాలా ఖర్చులు అయ్యాయని, అప్పట్లోనే ఇరవై లక్షల అప్పు అయిందని గుర్తు చేసుకున్నాడు ఈయన. హైదరాబాద్ వచ్చేటప్పుడు తన తండ్రి వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకుని మరీ తనకు ఇచ్చాడని, అయితే హైదరాబాద్ వచ్చిన తర్వాత డబ్బు కోసం చాలా కష్టపడ్డానని చెప్పాడు. అదిరే అభిదయతో జబర్దస్త్ కు ఎంట్రీ ఇచ్చిన ఆది ఆ తర్వాత మెల్లగా టీం లీడర్ అయ్యాడు. ఈ రోజు హైపర్ ఆది అంటే బ్రాండ్. అప్పట్లో తమ అప్పులు కట్టడానికి ఉన్న మూడు ఎకరాలు అమ్మేశాడు వాళ్ళ నాన్న. కానీ తాను జబర్దస్త్కు వచ్చిన తర్వాత అదే ఊరిలో ఏకంగా పదహారు ఎకరాలు కొనేశాడు ఆది. దాంతో తన తండ్రికి పదివేళ్లకు పది ఉంగరాలు కూడా చేయించాడు. పొలం కొనడంతో పాటు మరిన్ని ఆస్తులు కూడా కొనేశాడు హైపర్ ఆది. హైదరాబాద్లోనూ ఈయనకు ఓ ఇల్లు ఉంది. యూట్యూబ్స్ లోనూ కొన్ని వీడియోలు చేస్తూ సంపాదిస్తున్నాడు. క్రేజ్ ఉన్నప్పుడే సంపాదించుకోవాలనే సూత్రాన్ని బాగా పాటిస్తున్నాడు ఆది. ఇంద్రభవనం కాకపోయినా హైదరాబాద్లో మంచి ఇల్లు కొన్నానని చెప్పాడు ఆది. బాల్కనీలో కూర్చున్నప్పుడు తనకు అద్భుతమైన ఆలోచనలు వస్తుంటాయని, అక్కడ కూర్చుని ఐడియాలు రాసుకుంటానని చెప్పాడు ఆది. అక్కడే స్క్రిప్ట్లు కూడా సిద్ధం చేసుకుంటున్నట్లు చెప్పాడు ఈ జబర్దస్త్ కమీడియన్. ఇవన్నీ చూశాక IT వాళ్లకు నీ ఆస్తుల విలువ తెలిస్తే ఆపకుండా చేస్తారన్నా నీపై రైడ్ అంటూ సెటైర్లు వేస్తున్నారు నెటిజన్లు.